Praise lord.
Sir ప్రైలాడండి.
చెప్పండి చెప్పండి.
సార్ సార్ విజయవాడ రాజాగారు కదా సార్?
ఏమండి?
అయ్యగారు విజయవాడ కదండి, రాజుగారు కదా?
కాదండి, విజయవాడ కాదు, మాది కర్ణాటక.
కర్ణాటక. అదే మర్చిపోయానండి. అదే ఇది నా వాయిస్ అయినా యూట్యూబ్లో పెట్టారండి.
ఆ?
నా వాయిస్, నేను మీతో మాట్లాడిన వాయిస్ యూట్యూబ్లో పెట్టారు ఏమన్నా?
నేనేనండి యాక్టర్ రాజుని.
అవును సార్, అవును సార్, మీరు యూట్యూబ్లో పెట్టారు సార్ నాది, నా వాయిస్.
అవునండి.
ఏమండి?
మేము ప్రతి పాస్టర్ గారితో మాట్లాడి మేము పెడుతుంటాం సార్, మా పని అదే.
అలా కాదు సార్, ఇప్పుడు ఏమైనా ఇబ్బందిగా పెట్టారా లేదా ఫేవర్గా పెట్టారా?
ఇబ్బంది ఏముందండి, మనం మాట్లాడినే పెట్టాం. మేము ఏమి ఇబ్బంది పెట్టం. మేము ఏం చేస్తామంటే, మీరు ఎలాగైతే యేసు ప్రభు మీద అవగాహన కలిగిస్తున్నారో హిందువులకి, ఇది మన సంక్రాంతి యేసని, శివరాత్రి యేసని, బతుకమ్మ యేసని మీరు ఎలాగైతే పెడుతున్నారో, మేము ప్రశ్నిస్తాం. బైబిల్ని ప్రశ్నించి అవగాహన కల్పిస్తాం జనాలకి. మంచిగుంటే మంచిది తీసుకుంటారు.
అదే అలా కాదు సార్, అలా కాదు సార్, నాకు ఒకరు ఫోన్ చేసి మీ వాయిస్ యూట్యూబ్లో పెట్టారు, నువ్వేం తప్పు మాట్లాడావని అన్నారు.
హ్మ్. హ్మ్.
నేనేం తప్పు మాట్లాడాను సార్?
తప్పేం మాట్లాడలేదండి.
అంటే ఏం లేదు సార్.
మీరేం తప్పు మాట్లాడలేదు.
సార్ నేను ఫైనాన్స్లో ఒక రూపాయి కూడా మిమ్మల్ని ఎప్పుడు అడగలేదు కదా సార్ నేను.
అడగలేదు. అయితే ఈళ్ళెందుకు భయపడుతున్నారు ఈ పాస్టర్లు?
సార్ నాకు ఇప్పుడు ఇంకో మాట చెప్పిన చాలా నాకు టెన్షన్గా మీకు ఫోన్ చేశాను సార్ ఇప్పుడు నేను.
ఆ! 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 టెన్షన్ ఏం పడకండి.
అది అసలు ఏం సార్, నేనేం తప్పు, నేనేమైనా రూపాయి మిమ్మల్ని అడగలేదు కదా సార్.
టెన్షన్ ఏం పడకండి.
ఎవరికైనా పాస్టర్ సేవ చేయమని వాళ్ళ నెంబర్ పెట్టాను తప్ప నేను ఎప్పుడు నా నెంబర్ కూడా పెట్టలేదు కదా సార్ మీకు.
నేను ఒకటండి.
సార్
ఇంతగా ఎందుకు పాస్టర్లు భయపడుతున్నారు? ఇంతకుముందు మీకు ఈ దేవుళ్ళు, విగ్రహాలు వీళ్ళు కళ్ళుంటే గాని చూడవు, నోరుంటది గాని మాట్లాడవు. మా యేసే నిజమైన దేవుడు. మీకు పరలోకం కావాలంటే మా యేసు దగ్గరికే రండి అని చెప్పి హిందువుల ఇళ్ళకొచ్చి ధైర్యంగా మాట్లాడేవాళ్ళు, ఎవరన్నా అడిగితే దాడి చేసేవాళ్ళు.
లేదు సార్, మా ఏరియాలో కొట్టి కేసులు పెట్టి బైబిల్ చింపేస్తున్నారండి, బైబిల్ కాల్చేస్తున్నారు మా ఏరియా.
ఎందుకు ఆ స్థితి ఎందుకొచ్చిందంటే మీరు చెప్పగలరా నిజాయితీగా? నేను చెప్పమంటారా?
అంటే ఎప్పుడైతే బీజేపీ వచ్చిందో, ఆర్ఎస్ఎస్ పెరిగిందో అలాగే.
ఆ! కాదు. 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 బీజేపీ, ఆర్ఎస్ఎస్ అనేది ఇప్పుడొచ్చి అది అసలు అది మ్యాటర్ కాదండి. అసలు బైబిల్‌లోనే చాలా దారుణమైన విషయాలుండయి. మీరు నాకొక్క 20 నిమిషాలు టైమ్ ఇస్తానంటే మీకు నేను చెప్తాను. మీకు
కాదు సార్, నేను చాలా టెన్షన్లో ఉన్నాను సార్. ఎందుకంటే ఇప్పుడు నాకు పెట్టారని చెప్పి కొంచెం భయంగా మీకు ఫోన్ చేశాను సార్. నాకు నేను ఎక్కడ కూడా మీతో అసభ్యంగా మాట్లాడలేదు, నాకు డబ్బులు ఇవ్వండి సార్ అనలేదు మిమ్మల్ని ఎప్పుడు సార్ నేను.
ఏ లేదు. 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 నేను మీ గురించి అస్సలు తప్పుగా పెట్టను. మిమ్మల్ని ఎవరు కూడా హిందువులు మిమ్మల్ని టార్గెట్ చేయరు. నేను వాస్తవంగా కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా దురుసుగా మాట్లాడలా. మీ నెంబర్ కూడా ఇవ్వలా నేను.
అవును, నేను కూడా వద్దు సార్ అలా చేయకూడదు సార్, మనం చేస్తే మనకి ఇబ్బంది అవుతుందని చెప్పి మేము అడిగాం సార్.
మీ నెంబర్ కూడా నేను.
అయ్యప్ప దగ్గర చేస్తాను, వద్దు సార్ చేయవద్దు సార్, ఇక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పాను కదా సార్ మీకు.
ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు ఈ దేశం హిందూ దేశం, ఇది అవునా కాదా?
అవును అవునండి, అవును, హిందూ దేశమేనండి,
మరి హిందూ దేశంలో క్రైస్తవాన్ని వ్యాప్తి చేయటం, హిందువుల్ని మీద ఎక్కి తొక్కాలనుకోవటం, హిందువుల్ని కబ్జా చేయాలనుకోవటం తప్ప కాదా?
తప్పే అండి.
మేము అందరినీ ఆదరిస్తున్నాం. ఇప్పుడు ముస్లిం సోదరులు కానీ, క్రైస్తవ సోదరులు కానీ మా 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 పక్కలలో ఉంటారు, మా ఎదురింట్లో ఉంటారు, అందరితో మేము సమానంగా ఉంటాం. కానీ మమ్మల్ని మతం మార్చాలనుకోవటం, మా జీవితాలు నాశనం చేయాలనుకోవటం, మా దగ్గర దశం భాగం దొబ్బాలనుకోవటం ఎంతవరకు కరెక్ట్ అండి?
అవునండి సార్.
తప్పు కదా?
ఎక్కడ నేను హిందూ మతం మీద ఎక్కడ తప్పు మాట్లాడాను సార్ నేను ఏమన్నా?
తప్ప కాదండి, మిమ్మల్ని గురించి అంటలేదండి. అసలు పరలోకం ఉందా అండి? ఎవరు వెళ్ళారు? బాప్టిజం తీసుకుని పరలోకం వెళ్ళిన ఒకళ్ళు చూపివ్వండి నాకు. హిందుత్వం నుంచి మీరు హిందువులే, మీరు హిందువులే, మీ తల్లిదండ్రులు కానీ మీ తాత ముత్తాతలు కానీ హిందువులే.
అంటే ఎక్కడ జరిగిందంటే సార్, ఎప్పుడైతే ఈ గుళ్ళోకి రాలేదో ఇక్కడ
ఇవన్నీ సాకులండి.
బ్రిటిషర్స్ వచ్చి వీళ్ళకి చదువు అని చెప్పి స్కూల్స్ కట్టించి విద్య వైద్యం sir.
ఏమండి, అసలు మీకు బైబిల్లో మంచి ఎక్కడుందో ఒకసారి నాకు చూపించండి దయచేసి, మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఇంత బ్రిటిషర్స్ వచ్చి మీకు ఏం చేశారు మంచి చెప్పండి? హిందువులు ఏం మంచి చేయలేదు. హిందూ దేశంలో హిందువులు మీకు చేయని మంచి ఏంది, బ్రిటిషర్లు చేసిన మంచి ఏంది చెప్పండి?
Okay okay sir, okay sir, అర్థమైంది సార్.
గురుగారు వినండి వినండి వినండి.
అంటే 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 అలా కాదు సార్, మీరు పాస్టర్ గారు అని చెప్పి మీరు మారని చెప్పి నాతో నంబర్లు అడిగారు సార్.
ఆయన ఎందుకు ఇవ్వలేదు? అతను నెంబర్లు ఎందుకు ఇవ్వట్లేదు? పాస్టర్ ఎందుకు భయపడుతున్నారు? ACTOR RAJU ఫోన్ చేస్తే ఏంటి భయం ఏంటి? మేమేం అడుగుతాం? బైబిలే కదా అడిగేది, ప్రశ్నిస్తాం అంతే కదా. మంచి ఉంటే భయపడాలా?
సరే సార్, సరే
కాదండి సార్, దయచేసి వినండి గురుగారు.
సార్, అప్పుడు సరే సార్, సరే సార్, నేను ఎక్కడ కూడా మేము పైసా అడగలేదు, ఎక్కడ కూడా నేను హిందూ మతం గురించి తేడా చెప్పలేదు సార్ నేను. సరే సరే, నా వాయిస్ కూడా మీరు యూట్యూబ్లో అందుకే పెట్టారంట, అర్థమైందండి
నేను నీకు ఒకసారి వినండి, ఒకసారి నేను చెప్తాను, యెహోవా గురించి చెప్తాను, ఒకసారి వినండి. హలో,
సార్. సార్ చెప్పండి.
యెహోవా దేవుడి గురించి చెప్తాను మీకు, దయచేసి ఏం కంగారు పడకండి, మీరు చాలా మంచివాళ్ళు, ఓకేనా? మీరు మిమ్మల్ని గురించి నేను ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదు, మీ నెంబర్ కూడా పెట్టలే నేను.
నా వాయిస్ పెట్టారంట సార్.
వాయిస్ అది అది అవగాహన కల్పిస్తామండి. ఇప్పుడు యెహెజ్కేలు 23 అధ్యాయము 1-21 చూడండి. ఓ తల్లిని పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వీరు ఐగుప్తులో జారత్వం చేసిరి, యవ్వన కాలం ముందే జారత్వం చేస్తూ వచ్చిరి, అక్కడ వారు యవ్వన కాలపు చనుమొనలు పురుషులు నరిపిరి.
ఏందండి ఇది? దేవుడు మాట్లాడాల్సిన మాటలా?
సార్ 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 ఒక మాట చెప్పండి సార్. నేను అసలు ఇప్పుడు నేను ఎప్పుడు నేను పెట్టే క్రిస్మస్కి ఓడిపోయిన ఎమ్మెల్యే వస్తారు, నెగ్గిన ఎమ్మెల్యే వస్తారు, బీజేపీ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు వస్తారు, అందరూ వస్తారు సార్. స్టేజ్ మీద ఎప్పుడు క్రిస్మస్ తప్ప ఒక్క నెగిటివ్ మాట మేము మాట్లాడము సార్.
కాదండి, వాళ్ళకి తెలుసా అవగాహన? ఇప్పుడు వాళ్ళు పిలుస్తున్నారు మీరు, వాళ్ళకి అసలు ఈ బైబుల్ తెలుసా వాళ్ళకి?
సార్ బైబిల్ కాదు సార్, ఒక ఫెస్టివల్ లాగా వస్తారండి, గ్రీటింగ్ చెప్పి వెళ్ళిపోతారు అంతే.
ఫెస్టివల్ అంటే ఏంటి? మంచా చెడా? ఫెస్ట్ అంటే పండగ, ఫెస్టివల్ అంటే పండగ, మంచి జరిగేదే కదా.
అవునా?
మరి మంచి జరగాలి కదా. ఇప్పుడు విలాప వాక్యంలో 2వ అధ్యాయం చూడండి, 20-22, అక్కడ ఏమంటారు యెహోవా గురించి? జనులు తాకని పెంచవలసిన పిల్లలను తామే భుజించిన తగున యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు. నా కన్యలు నా యవ్వనస్తులు ఖడ్గం చేత కూలిరి. నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి, దయదలచక వారిని వధించితివి అని యెహోవాని తిడతారు. ఇది మంచా? ఇది ఎమ్మెల్యేలకు కానీ, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ, వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ, టీడీపీ ఎమ్మెల్యేలకు కానీ, జనసేన ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, మంత్రులకు కానీ, ముఖ్యమంత్రులకు కానీ ఇలాంటి వాక్యాలు తెలుసా వాళ్ళకి?
తెలియదండి.
మరి వాళ్ళని ఎందుకు అలా మరి తీసుకొచ్చి మీ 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 స్వలాభం కోసం, మీ ప్రచారం కోసం రాజకీయ నాయకుల్ని, సినిమా
మా స్వలాభం దీంట్లో నాకు స్వలాభం ఏముంది సార్? మాకు నాకు సార్ నేను ఎక్కడైనా మిమ్మల్ని రూపాయి అడిగాను సార్, మీరు డబ్బులు వేస్తాను సార్ అన్నా
కాదు, మీ స్వలాభం అంటే మీ పాస్టర్ల స్వలాభం అండి. అరే నన్ను అడగటం కాదండి, నన్ను అంటారు మీరు, నన్ను అడుగుతారు, నేను ఇస్తానని కాదు. ప్రజల్ని ఎందుకు మోసం చేస్తున్నారు?
మీరు కాదు సార్, కాదు సార్, మీరు అమౌంట్ వేస్తానంటే ఒక మాట సార్, సార్ ఒక మాట సార్, ఒక మాట
హిందుత్వానికి ఎందుకు దూరం చేస్తున్నారు? హిందుత్వానికి ప్రజల్ని ఎందుకు దూరం చేస్తున్నారు మీరు?
కాదు సార్, నేను మీరు అమౌంట్ వేస్తానంటే నాకు వద్దు సార్ నేను అన్నా సార్, నాకు సంబంధం లేదు, వేరే నెంబర్.
అమౌంట్ నేను వేస్తాను, మీరు తీసుకుంటారు, అది నేను అడగట్లేదండి. మా హిందూ దేశంలో మా హిందువుల్ని, మా హైందవత్వంలో ఉన్నటువంటి వాళ్ళని, సనాతన ధర్మం పాటించే వాళ్ళని, కొన్ని కోట్ల సంవత్సరాలు ఈ హిందుత్వంలో ఉన్న వాళ్ళని మీరు ఎందుకు మతం మారుస్తున్నారు? దానివల్ల ఏంటి ఉపయోగం చెప్పండి? ఒక పాపని ఒక పాస్టమ్మ జుట్టు పట్టుకొని ఈడ్చి కొడుతుంది బయట. ఆమె అంతకుముందు హిందువు. ఏంటయ్యా అంటే ఒకడు పాస్టర్ ఆమెను మతం మార్చి ఆమెను చర్చిలో పిలిచి సెక్స్ చేశాడు, రేప్ చేశాడు, ఆమె అలవాటు పడిపోయింది. పాస్టమ్మ వచ్చి కొడుతుంది జుట్టు పట్టుకొని. చేసింది ఎవడు? పాస్టరు. ఆమె సంసారం ఆమె చేసుకుంటామంటే, ఆమె ధర్మంలో ఆమె ఉంటే ఆమెను మతం మార్చి చర్చికి పిలిచి సెక్స్ చేసి మళ్ళీ పాస్టమ్మ కొడుతుంది ఆవిడని. ఏది ఇదా? ఎందుకా మమ్మల్ని మతం మార్చి నాశనం చేయడానికా? ఎందుకా మీరు ఫస్ట్ యూత్ ఫెస్టివల్ అని? మళ్ళీ మీరేమన్నారు? మేము సంక్రాంతి అప్పుడు పెడతామండి, శివరాత్రి అప్పుడు పెడతామండి. అప్పుడు నేనేమన్నాను?
అంటే
ఎందుకు పెడతారు మా పండగలప్పుడు? మీరెందుకు పెడతారు? ఇదా న్యాయమా?
సార్ సార్ మీరేమన్నారండి?
అసలు ఏముంది?
అయ్యప్ప స్వామి దగ్గర పెడితే వద్దు సార్, వద్దు, గొడవ వద్దు అని చెప్పాను లేదండి మీకు.
ఎందుకు మీకు అవసరం ఏంది? మీ మీ అసలు అట్ట కాదండి. యేసు పుట్టినట్టు ఎక్కడుంది? యేసు ప్రభు ఈ డేట్లో ఉంటేనండి ఎక్కడుంది?
ఇప్పుడు మాట సార్, నేను అన్న మాట ఏంటంటే ఆ రోజు ఖాళీగా ఉంటారు కాబట్టి, ఎవరో క్రిస్టియన్ పిల్లలు ఖాళీగా ఉంటారు కాబట్టి వాళ్ళ మీటింగ్ పెట్టుకుంటాం మేమండి
అవునండి. అవసరమే కాదండి. ఇప్పుడు ఇంత దారుణంగా ఉంటే
సార్. నేను అన్న మాట ఏంటంటే ఆ రోజు వీళ్ళందరూ ఖాళీగా ఉంటారు కాబట్టి వాళ్ళకి పెడుతున్నాం సార్.
కాదండి. అసలు ఇప్పుడు ఈ క్రైస్తవులు మారినటువంటి ప్రతి ఒక్కళ్ళు మీతో సహా హిందువులే, హైందవులే.
నేను హిందువులే అండి.
ఇప్పుడు మీరు మతం మారుతారు. మీ సర్టిఫికేట్ ఏంటండి?
మతం సార్, మతం మారదాం అంటే సార్ ఓ మాట అంటే ఇప్పుడు మేము కాదు, మా తాతల దగ్గర స్కూల్ గుళ్ళో రానివ్వలేదు, బళ్ళో రానివ్వలేదు అని చెప్పేసి
ఏం చెప్పండి? అరే వాళ్ళు గుళ్ళోకి రాలేదండి. మీరు గుడి కట్టించుకోండి. నిన్ను ఎవడైతే గుడికి రానివాడో వాడిని తన్ని తరమండి.
అప్పుడు గుళ్ళో అంత సీన్ ఎక్కడ సార్ వీళ్ళకి?
అవునండి, ఇప్పుడు అట్ట కాదండి. నేను నిన్ను గుళ్ళోకి రానిలేదు సార్.
ఈ ఎస్సీ కాదండి, ఎస్సీ ఎస్టీ సార్ ఒక మాట మీరు అన్నారు కదా, నేను ఇది మీతో వాదన వేసుకుంటాను కదా.
ఒకటి. ఆ,
అప్పుడు ఎస్సీలు అందరూ ఎస్టీలు అందరూ కూడా ఊరికి దూరంగా ఉండేవాళ్ళు కదా సార్.
ఆ, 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 ఓకే.
మూతికి ముంత, మూతికి ముమ్ము కూడా ముంత వేసుకోవాలి, ముడ్డికి చీపురు కట్టుకుని తిరిగేవారు కదా సార్.
ఆ,
అప్పుడు ఏం చేశారు వీళ్ళు? వీళ్ళు ఊరి దూరంగా ఉండేవారు కాదు, వీళ్ళకి అసలు హోటల్కి రానిచ్చేవారు కాదు.
ఉమ్.
ఈ క్యాస్ట్ ఉన్నప్పుడు ఏమైంది, ఇది వీళ్ళని వాళ్ళు ఆదరించని చెప్పాను. మీరు నా మాట మీకు అర్థం లేదు. అప్పుడు వాళ్ళు ఆదరించి వాళ్ళు గుళ్ళు కట్టారని చెప్పాను. మీకు ఏదండి క్రిస్టియన్స్ అండి, అవునా కదండి నా మాట?